రంభా వ్రతం అన్నారు. ఆర్ష సంప్రదాయంలో మానవాభ్యున్నతికి సంబంధించిన ఎన్నో వ్రతాలు పూజలు ఉంటూ ఉంటాయి కదా. వాటిల్లో స్త్రీల సౌభాగ్యానికి, సిరి సంపదలకి, సత్సంతానానికి చెందినవే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే స్త్రీలకు కావాల్సినవి అవే కదా. అదే ఆ వాటి కోసమే ఈ వ్రతాలన్నీ కూడా చేస్తారు. అలాంటి వాటిల్లో రంభా వ్రతం అని ఒకటి ఉంది. రంభ అంటే అరటి చెట్టుట, దాన్ని పూజించడమే ఈ వ్రతం, రంభా వ్రతం అన్నారు. ఈ వ్రతాన్ని స్త్రీలు జ్యేష్ఠ శుద్ధ తది రోజు చేసుకుంటారు. ఈ వ్రతం చేసుకోవటం వల్ల అవివాహిత యువతలకు వివాహం జరుగుతుంది, కోరిన వరుడు లభిస్తాడని ఒక నమ్మకం. దీన్ని ఎలా ఆచరించాలో, దీనికి సంబంధించిన కథ ఏంటో కూడా తెలుసుకుందాం. వ్రత విధానం తెలుసుకుందాం. ఈ వ్రతం చేసుకోవాలనుకునే వారు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు పూర్తి చేసుకుని తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని వ్రతాన్ని ప్రారంభించాలి. అరటి చెట్టు ముందు అంటే వ్రతకర్తలే వీలైన చోట అరటి చెట్టు నాటుకోవచ్చు. ఆవు పేడతో అలికి వ్రతానికి ముందు రోజున ముగ్గులు పెట్టి అలంకరించాలి. దాని క్రింద మంటపం వేయాలి. ఆ చెట్టు నీడను పద్మాసనం వేసుకుని సాయంకాలం వరకు కూర్చుని అరటి చెట్టుకు అధిష్టాన దేవత అయిన సావిత్రిని ధూప దీప నైవేద్యాలతో పూజించాలట. ఆమెను స్తోత్రం చేయాలి. ఇలా నెల రోజులు ఈ వ్రతాన్ని ఆచరించే లోపాముద్ర అగస్త్యుణ్ణి భర్తగా పొందిందట. ఈ వ్రత కథ ఏంటంటే, దక్షయజ్ఞంలో సతీదేవి దగ్ధం అవ్వటంతో ఆ వియోగాన్ని భరించలేక పరమేశ్వరుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేసుకుంటున్నాడు. తర్వాత సతీదేవి పర్వతరాజ కుమార్తెగా పార్వతిగా జన్మించింది. పర్వతుడు తన కుమార్తె అయిన పార్వతిని శివుడికి ఉపచారాలు చేయడానికి నియమించాడు. ఆయన తారకాసురుని బాధలు భరించలేక పార్వతీ పరమేశ్వరులకు కలిగే కుమారుని చేత ఆ అసురుడికి మరణం కలుగుతుందని తెలుసుకున్న దేవతలు ఏం చేశారు? మన్మధుణ్ణి ప్రేరేపించి ఈశ్వరుని తపస్సుకు భంగం కలిగించారు. దాంతో ముక్కంటి తన మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి దగ్ధం చేశాడు. దాంతో పార్వతి చాలా వ్యధ చెంది తల్లి అయిన మేనకాదేవి దగ్గరకు వెళ్ళి బాధపడింది. తర్వాత ఒకరోజు హిమవంతుని దగ్గరకు సప్తర్షులు వచ్చారు. అప్పుడు హిమవంతుడు తన కుమార్తె పడుతున్న బాధను వారికి చెప్పాడు. వెంటనే భృగు మహర్షి పార్వతితో రంభావ్రతం గూర్చి చెప్పి ఆ వ్రతం ఆచరిస్తే పరమేశ్వరుడు భర్తగా లభిస్తాడని చెప్పారు. అయితే పార్వతి అరటి చెట్టుకు సావిత్రికి సంబంధం ఏమిటి అని అడిగింది.
దానికి మహర్షి బ్రహ్మకు గాయత్రి, సావిత్రి అనే ఇద్దరు భార్యలున్నారు. సావిత్రీదేవి సౌందర్య గర్వంతో బ్రహ్మను చిన్నచూపు చూసింది. గాయత్రి ఎంత నచ్చజెప్పినా సావిత్రి తన మొండి పట్టు విడిచిపెట్టలేదు. దాంతో బ్రహ్మ కోపం వచ్చి సావిత్రిని భూలోకంలో విత్తనం లేని చెట్టుగా పుట్టమని శపించాడట. అందువల్ల సావిత్రి అరటి చెట్టుగా భూలోకంలో జన్మించింది. అరటి చెట్టుగా సావిత్రి బ్రహ్మ గూర్చి 5 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసింది. దానికి బ్రహ్మ మనస్సు కరిగి జ్యేష్ఠ శుద్ధ తదియ రోజు ప్రత్యేకమై నీవు ఒక అంశతో అరటి చెట్టును ఆశ్రయించుకుని ఉండు. అరటి చెట్టు ద్వారా నిన్ను పూజించే వాళ్ళకి కోరిన కోరికలు తీరుతాయి. ఇక నీవు నాతో సత్యలోకానికి రావచ్చు అని ఆమెను తనతో తీసుకుని వెళ్ళాడు. జ్యేష్ఠ శుద్ధ తదియ రోజు సావిత్రికి శాప విమోచనమైంది కాబట్టి ఆ రోజు ఒక పర్వదినమైంది అని చెప్పి ఆ వ్రతం తప్పక ఆచరించమని చెప్పాడు. తర్వాత పార్వతి యథావిధిగా రంభావ్రతం ఆచరించి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందింది. కాబట్టి ఈ వ్రతం ఆచరిస్తే పెళ్లి కాని యువతులకు త్వరగా వివాహం అవుతుందని, సువాసినులకు సత్సంతానం కలిగి దీర్ఘకాలం సుమంగళులుగా ఉంటారని చెప్తారు. ఈ రంభావ్రతం ఆచరించిన వాళ్లకు సమస్త కోరికలు నెరవేరుతాయని పురాణం చెప్తోంది. ఈ కథ, ఈ వ్రతము అనేది ఏమో నేనైతే అంత వినలేదు, ఈరోజే విన్నాను. ఇలా ఓం సర్వే జనా సుఖినో భవంతు.